అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక భర్త, భార్య, వాళ్ళ ముగ్గురు కొడుకులు ఉండేవారు. పెద్ద కొడుకు పేరు శ్రీను, రెండో కొడుకు పేరు రాజు, మూడో కొడుకు పేరు శివ. పెద్దవాడు చాలా డబ్బున్నోడు, అందంగా ఉంటాడు. ఈయనంటే ఊరిలో అందరికీ ఇష్టం, గౌరవం. కానీ అందరూ అనుకున్నట్టు అంత మంచోడేమీ కాదు. లోపలంతా విషం, మనసు మొత్తం కల్మషంతోనే ఉంటాడు. రాజు రెండవ కొడుకు కల్మషం లేనోడు. వీడి వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు, అలా అని నష్టం కూడా ఉండదు. వీడిలో ఒకే ఒక చెడ్డ అలవాటు ఉంది. అదేంటంటే ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఇప్పుడు అసలైన వాడు మూడవ కొడుకు కోసం చెప్తాను వినండి. అసలు ఎక్కువగా ఎవరికీ కనబడడు. వీడు అంత అందంగా ఉండడు, కానీ మనసు మాత్రం చాలా మంచిది, స్వచ్ఛమైనది. ఎటువంటి కల్మషం లేదు, ఎవరికీ హాని చేయడు, అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఉంటాడు. ఒకరోజు ముగ్గురు కలిసి దేవాలయంకి వెళ్తారు. పంతులు వీళ్ళ ముగ్గురిని ఆపి, మీ ముగ్గురిలో ఎవరైతే స్వచ్ఛంగా ఉంటారో, కల్మషం లేకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే దేవాలయంలోకి అడుగు పెట్టండి అని ఆదేశిస్తారు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఎవరు గుడిలోకి అడుగు పెడతారని. అవును, మీరు అనుకున్నట్టే శివ గుడిలోకి అడుగు పెడతాడు, అంద అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో. ఇప్పటి వరకు అందరూ కథ శ్రద్ధగా విన్నారా? ఇప్పుడు అసలైన కథ చెప్తాను, ఇంకా శ్రద్ధగా వినండి. పెద్ద కొడుకు మంచోడని చెప్పాను కదా, ఆయన ఎవరో తెలుసా? Refined oils. బయటికి చాలా అందంగా కనిపిస్తాడు, కానీ లోపలంతా విషమే. అందరూ డబ్బులు తక్కువ అని వాడుతున్నారు, కానీ చాలా రోగాలు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టినా బ్రతకలేని రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు రెండవ కొడుకు ఎవరో గెస్ చేశారా? మిషన్ ఆయిల్స్. అంటే ఇప్పుడు అందరూ పల్లీలు, నువ్వులు కొనుక్కొని ఆడించుకుంటున్నారు కదా, అవి మిషన్ ఆయిల్స్. వీటి వల్ల నష్టమూ లేదు, అలాని ఉపయోగమూ లేదు. ఎందుకంటే చాలా వేడిని ఉత్పత్తి చేస్తుంది. అలాంటి వేడిని ఉత్పత్తి చేసేవి అస్సలు తినకూడదు. ఇప్పుడు ఎక్కడా కనబడని అంతరించిపోయిన మూడవ కొడుకు కోసం చెప్తాను వినండి. eddhuganuganoone. ఎప్పుడో మీ చిన్నప్పుడు విని ఉంటారు, కొన్నిమంది విని కూడా ఉండరు. ఈ నూనె వాడడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు రావు, కూరలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పటి వరకు ముగ్గురు కొడుకుల కోసం విన్నారు కదా, మీకేమీ డౌట్ రాలేదా మరి పంతులు, గుడి ఎవరు అని? ఎవరో చెప్పనా? పంతులు మన నాలుక, దేవాలయం మన శరీరం. మన శరీరం, నాలుక ఎప్పుడూ మంచి ఆహారం పంపమని వేడుకుంటాయి. కానీ మనం వాటి మాట వినకుండా తక్కువ రేటులకు వస్తున్నాయని రిఫైన్డ్ ఆయిల్స్ని తింటున్నాం. ఇంకా చాలు, ఇప్పటికైనా మారుదాం, eddhuganuga నూనె వాడుదాం. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది అనుకుంటున్నారా? మీరేమీ భయపడకండి. మీకోసం, మనందరి కోసం మీ ముందుకి GoRaksha Naturalsని తీసుకొస్తున్నాం. అంటే ఎద్దుగానుగ నూనెలు. మీ అందరికీ ఆరోగ్యం ఇవ్వడమే మా ముఖ్య ఉద్దేశం. మీలో కొన్ని మంది మారినా చాలు, అందరూ మారాలని కోరుకుందాం. అందరికీ మంచి ఆరోగ్యం ఇద్దాం. GoRaksha Naturals pre bookings open అవుతాయి, అన్నీ మీకు తెలియచేస్తాం. అప్పటి వరకు సెలవు.